इसरा मोहन बाबू ने वेंटा ने आश्चर्य मीडिया पे डाल जैसा मोहन बाबू ने वेंटा ने आश्चर्य मीडिया पे डाल जैसा मोहन बाबू ने वेंटा ने आश्चर्य जर्नलिस्ट एकता क्रांति लाली मीडिया पे डाल जैसा मोहन बाबू ने वेंटा ने आश्चर्य मीडिया पे डाल जैसा मोहन बाबू ने जर्नलिस्ट का एकता क्रांति लाली जर्नलिस्ट का एकता क्रांति लाली वी वोट दिस दिस क्रांति लाली

అని చెప్పే ఇది కూడా తీసుకొచ్చింది సుప్రీంకోర్టు తాజాగా ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన సినీ నటుడు మోహన్ బాబు గారు మీడియా పైన దాడికి పాల్పడడం దారుణం వాస్తవంగా సెలబ్రిటీలంటే ఎవరైనా ఆసక్తి చూస్తారు సెలబ్రిటీల విశేషాలపైన వాళ్ళు జరుగుతున్న సంఘటన పైన ఏవైనా కానీ ఆసక్తి చూస్తారు ప్రజలు ఏ విషయాలైతే ఆసక్తి చూస్తారో అదే విషయాలపైన జర్జీస్ ఫోకస్ చేయడం సహజం నటుడు మోహన్ బాబు గారు వారి కుటుంబం మధ్య ఉన్నటువంటి కుటుంబ కళాటంలో భాగంగా అయ్యా మోహన్ బాబు గారు నువ్వు సినిమా రంగంలో రాజకీయ రంగంలో ప్రముఖంగా ఉన్నావు కాబట్టి మీడియా ఇక్కడ ఎంటర్ అయింది ప్రవేశించింది కనుక మీడియా మీరు ఎంతో కళాట లేకపోతే మీడియా రాదు మీ దగ్గరికి వచ్చినటువంటి కవరేజ్ వెళ్ళిన మీడియా ప్రతినిధులపై మీరు దుర్సుకు ప్రవర్తన చేసి వాళ్ళ మీద దాడి చేయడం చాలా హేమైన చర్య మీకు అసలు మీ అహంకార దొరుకుతూనే మీరు మీడియాపై దురుసుగా ప్రవర్తించారు బేషరత్తుగా మీడియాకు నువ్వు క్షమాపణ చెప్పి వెంటనే నిన్ను నువ్వు స్వచ్ఛందములు చేతికి వెళ్ళి అరెస్ట్ కాకపోతే రాష్ట్ర వ్యాప్తం కూడా ఈ జర్నలిస్టు సంఘాల తరఫున ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ అహంకారానికి తగినటువంటి గుణపాఠాన్ని జర్నలిస్టుల యొక్క ఆగ్రహానికి కావాల్సి వస్తుంది కాబట్టి బేషరత్తుగా నువ్వు జర్నలిస్టులకు క్షమాపణ చెప్పి వెంటనే నువ్వు నువ్వు చేతులకు వెళ్ళి నువ్వే అరెస్ట్ కావాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను భవిష్యత్తులో జర్నలిస్టుల పైన ఎవరైనా కానీ దాడులకు పాల్పడితే జర్నలిస్ట్ అందరూ కూడా ముఖ్యముడిగా ఐకమత మేము ఎదుర్కొని వారికి తగిన గుణపాఠం చెప్తామని అదేవిధంగా మోహన్ బాబు గారి మోహన్ బాబు గారికి కూడా ఇదే గుణపాఠాన్ని మేము చెబుతూ జర్నలిస్టుల జోన్కి వస్తే కబడ్తారని హెచ్చరిక జారీ చేస్తున్నాం మోహన్ బాబు మాతృకేయ మిత్రుల పట్ల చేసిన కౌశల్యం ఐక్యంగా అన్ని సంఘాలు కూడా ప్రజాస్వామ్య వాళ్ళందరూ కూడా కట్టించాల్సిన ఆవశ్యకత అవసరం ఆయన దాదాపు డెబ్బై సంవత్సరాలు భయపడింది కానీ బుద్ధి మాత్రము ఆయన పరిపక్వత రాలేదని చెప్పనేది మా ఒక అభిప్రాయం ఎందుకంటే ఏదన్నా జరిగితే మీ నాలుగు మధ్యలో ఉంటే నాకు సంబంధం లేదు మీరు వచ్చిన తర్వాత మీరు ప్రజా జీవితంలో ఉన్నారు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మీ ప్రతి అణువణువును కూడా ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత పాత్రికేయులకు ఉంటుంది మీడియాకు ఉంటుంది ఆ మాత్రం కూడా విఘ్నత లేదు నీకు రాజ్యసభలో ఉన్నావు నువ్వు సినిమా నటుడుగా ఉన్నావు ఎన్నో అవార్డులు తీసుకున్నావు రివార్డులు తీసుకున్నావు నువ్వు సామాన్యుడు ఏమన్నా నీ సామాన్యుడికి విషయమైంది దీని గోడలో ఈ స్కూల్లో కొట్టుకుంటే మేమే పట్టించుకోము రోడ్లో కూర్చొని కొట్టుకుంటే ఏం చేయబడ్డాను చెప్పండి దానికి వీడియో చూస్తే దానికి వార్తలు రాస్తే మీరు వీడియో విలేకర పైన దాడి చేస్తారా రౌడీలాగా ఎందుకంటే నీ పుట్టుక విలన్ నువ్వు ప్రతి నాయకుడు సినిమాలో ప్రతి నాయకుడు వచ్చి నీకు డెబ్బై ఏళ్ళైనా ఎనభై ఏళ్ళైనా మార్లం పుడుగుతో వచ్చింది అది కొడుకుతో పుల్లలు పెట్టినా పోదు అని చెప్పని మోహన్ బాబు ప్రవర్తన ఆయన ఇంట్రులు చాలా చూశాను నేను డబ్బా ఇచ్చినట్టు మాట్లాడేది ఆ ఆపోజిట్ ప్రశ్న వేస్తే వారి మీద డబ్బా ఇచ్చినట్టు మాట్లాడేది ఈరోజు కూడా అదే పరిస్థితి అతనిలో ఉంది అతను ఆవగించేంత మార్పు కూడా లేదు చివరకు తన కొడుకులు కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళకి ఆస్తులుగా అయితే వాళ్ళు కూడా నేను లెక్క పెట్టే పరిస్థితి లేరు నీ పైన చేయించేసుకునే పరిస్థితి ఉంది ఇప్పటికే బుద్ధి తెచ్చుకొని నీ ప్రవర్తనను కాళ్ళు చంపుకున్నావు మార్చుకోవాలని చెప్పి అనేసి దాడి చేసిన పాత్రికే మిత్రులకే కాదు పాత్రికే సంఘాలకు కూడా నీవు బేషత్తుగా క్షమాపణ చెప్పాలి చట్టాన్ని నీవు గౌరవించాలి చట్టంలో నువ్వు పనిచేశావు ప్రాతినిధ్యం వహించావు ఆ మాత్రం విజ్ఞత నీకు లేకపోతే నీవు ఈ ఉద్యమం వీటితో ఆగిపోయిందని చెప్పి నువ్వు అనుకుంటున్న ఇది ఇంకా వెనుగాలిలాగా ఉప్పెనులాగా పెరుగుతుంది నీ కాలేజీ నీ స్కూల్ కూడా గత రెండు రోజులుగా సినీ నటుడు మోహన్ బాబు ఆయన కుమారుల మధ్య తీవ్రమైన ఘర్షణలు జరుగుతున్నాయి అది వాళ్ళ కుటుంబ వ్యవహారమైన అయినా బయటకు వచ్చిన తర్వాత పబ్లిక్లో ఉన్న ఒక వ్యక్తి గురించి ఆ కుటుంబం గురించి సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సందర్భంగా జర్నలిస్టులు కవర్ చేయడానికి వెళ్ళారు ఆ జర్నలిస్టులని దాడి చేయడం వాళ్ళని తిట్టడం కొట్టడం సినీ నటుడు మహా గొప్ప నటుడు ఆయన మోహన్ బాబు గారు విచక్షణారహితంగా సహనం కోల్పోయి కవర్ చేయడానికి వచ్చిన జర్నలిస్టులపై దాడి చేయడం అనేది అమానుషం ఈ సమాజంలో రవిగాంచన చోట కవిగాంచుతాడు కవిగాంచిన చోట కూడా జర్నలిస్టులుగా అంచుతారు రాజ్భవన్ రహస్యాలు బయట తీసింది జర్నలిస్టులే బోపర్స్ కుంభకోణాన్ని బయట పెట్టింది జర్నలిస్టులే జర్నలిస్టుల పని రిపోర్టింగ్ చేయడమే వాళ్ళు అది మంచా చెడ్డ అనేది నిర్ణయించుకోవాల్సింది ప్రజలు నిర్ణయించుకుంటారు ప్రభుత్వాలు నిర్ణయించుకుంటారు రిపోర్టింగ్ చేసే జర్నలిస్టుల మీద దాడికి పాల్పడము అమానుషమైన ఘటన దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము దాడికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్టులపై దాడి చేసిన ఇటువంటి వారిని ఎవరిని ఉపేక్షించవద్దని సపరేట్ చట్టాలు తీసుకొచ్చి జర్నలిస్టుల రక్షణకు ప్రభుత్వాలు ఉమ్మడి రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ వర్కింగ్ యూనియన్ జర్నలిస్ట్ తరఫున మేము కోరుకుంటాం ఇక్కడ కలిసి